ఒకప్పుడు బ్రిటిష్ సైనికులకి సవాల్ విసిరిన యోధులుండే ఊరు అది. నేడు ప్రకృతిని కాపాడుతూ ఇండియాస్ ఫస్ట్ గ్రీన్ విలేజ్గా రూపుదిద్దారు. ఇది నాగాలాండ్లోని ఖోనోమా కథ. ఖోనోమాను క్రేడిల్ ఆఫ్ నాగా వారియర్స్ అని కూడా పిలుస్తారు. 1879లో అంగమీ ట్రైబ్స్ బ్రిటిషర్స్ మీద తిరుగుబాటు చేశారు. ఆ యుద్ధంలో మన ఖోనోమా వీరులు 300కి పైగా బ్రిటిష్ సైనికులను మట్టుపెట్టారు. Padhampur గ్రామంలో 60,000కి పైగా వేప చెట్లు ఉన్నాయి. ఆ ఊర్లోకి కరోనా మహమ్మారి కూడా అడుగు పెట్టలేకపోయింది. ఈ రెండు గ్రామాల గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మన FlicksAndFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఖోనోమా గ్రామం గురించి వినండి. అప్పట్లో వీళ్ళకి అపారమైన ధైర్య సాహసాలతో పాటు భూమిని రక్షించుకునే స్వభావం కూడా ఉండడం వల్ల వీళ్ళని భయంకరమైన యోధులుగా పరిగణించేవారు. కానీ వీళ్ళకు ఉండే అద్భుతమైన వేట నైపుణ్యం, ఇంకా సరిగ్గా గురిచూసి కొట్టగలిగే సామర్థ్యం వల్ల ఆ అడవిలో నివసించే జంతువులతో పాటు ఎంతో అరుదైన పక్షులు కూడా పెద్ద ఎత్తున చనిపోయేవి. అలా కొన్ని దశాబ్దాల పాటు వాళ్ళు జంతువులను విపరీతంగా వేటాడుతూ ఉండడమే కాక అడవిలో చెట్లను కూడా పెద్ద ఎత్తున నరికేసేవాళ్ళు. దాంతో ప్రకృతి బాగా దెబ్బతినింది. వర్షాలు సరిగ్గా పడకపోవడం, ఎండలు బాగా ఎక్కువ అవ్వడం, ఇలా ఏది సరిగ్గా ఉండేది కాదు. ఎంతో ప్రశాంతంగా అందంగా ఉండే అక్కడి ప్రకృతిని వాళ్ళ చేతులతో వాళ్ళే నాశనం చేసుకుంటున్నారనే విషయం ఆ గ్రామంలోని పెద్దలు, అనుభవస్తులు గ్రహించారు. వెంటనే వాళ్ళంతా కలిసి బాగా చర్చించుకొని ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే ఆ రోజు నుంచి అక్కడ ఎవరైనా సరే వేటాడడం పూర్తిగా నిషిద్ధం. ఇంకా కమర్షియల్ లాగింగ్ అంటే డబ్బుల కోసం చెట్లను నరికేయడం కూడా పూర్తిగా నిషిద్ధం. అలా ఆ అడవిని వాళ్ళు పాడు చేయకపోవడమే కాక బయటి వాళ్ళ నుంచి కూడా రక్షించుకోవడం కోసం ఎప్పుడూ వాళ్ళు అడవిని గాలిస్తూ ఉండాలని నిర్ణయించుకున్నారు. అప్పటికే అంతరించిపోతున్న బ్లిట్జ్ ట్రాగోపాన్ పక్షులను కూడా ఎలాగైనా సరే కాపాడుకోవాలని నిశ్చయించుకున్నారు. తర్వాత కాలంలో ఆ ప్రాంతాన్ని Khonoma nature conservation and tragopan శాంక్చురీగా గుర్తించారు. ఇంకా ఇప్పుడు నాగాలాండ్ రాష్ట్రానికి స్టేట్ బర్డ్ ఏంటో తెలుసా? ఈ ట్రాగోపానే. వాళ్ళు తీసుకున్న ఈ విప్లవాత్మక నిర్ణయాల వల్ల కొన్ని సంవత్సరాల్లోనే అక్కడి అడవులు మళ్ళీ పచ్చగా మారాయి. Hornbills, tragopans, wild boars, bears, mithuns లాంటి జంతువులు మళ్ళీ అక్కడ కనిపిస్తున్నాయి. వ్యవసాయాన్ని పూర్తిగా ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మళ్లించారు. 2000 సంవత్సరంలో పర్యావరణాన్ని రక్షిస్తూనే ఆదాయాన్ని పొందడానికి ఎకో టూరిజం మొదలుపెట్టారు. 2005లో ఆ గ్రామాన్ని Indian government India's first green విలేజ్గా గుర్తించింది.
ప్రస్తుతం ప్రపంచ నలుమూలల్లో నుంచి వచ్చే టూరిస్టులు స్థానిక కుటుంబాలతో ఉంటూ వారి యొక్క ఆహారం, సంస్కృతులను అనుభవిస్తున్నారు. అలా ఖోనోమా గ్రామం మన భారతదేశంలోని అన్ని గ్రామాలకు ఒక ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది. నెక్స్ట్ మనము పాదంపూర్ గ్రామం గురించి తెలుసుకుందాం. ఆ గ్రామంలోకి అడుగు పెడితే చాలు పచ్చని వేప చెట్లు స్వాగతం పలుకుతాయి. అంతేకాదు, ఆ ఊర్లోకి కరోనా మహమ్మారి సైతం అడుగు పెట్టలేకపోయింది. ఒక్క ఊరిలో 60,000కు పైగా వేప చెట్లు అంటే మాటలా మరి. ఎన్నో సంవత్సరాల క్రితం పాదంపూర్ గ్రామంలో మసూచి సోకింది. అక్కడ నివసించే గ్రామస్తుల్లో సగానికి సగం మంది చనిపోయారు. ఎలాగోలా బ్రతికి బట్టగట్టిన వాళ్ళు పక్కనే ఉన్న ఒక అరణ్యంలో తలదాచుకున్నారు. ఒక ఆయుర్వేద వైద్యుడి సలహా మేరకు వేప ఆకులని రకరకాలుగా వాడారు. వ్యాధి ఉధృతి తగ్గాక వాళ్ళ గ్రామానికి వాళ్ళు తిరిగి వెళ్ళారు. అలా వేప చెట్టు యొక్క ప్రయోజనాలను అర్థం చేసుకున్న ఆ గ్రామస్తులు ఇంకా అప్పటి నుంచి ఊర్లో ఎవ్వరూ కూడా వేప చెట్లను నరకడానికి వీల్లేదు అని నిర్ణయించుకున్నారు. దాని ఫలితంగా ప్రస్తుతం ఆ గ్రామంలో ఎటు చూసినా పచ్చని వేప చెట్లే కనిపిస్తాయి. అది కూడా చాలా వరకు వందేళ్లకు పైగా వయసున్నవే. అందుకే ఆ ఊరిని నీమ్ వాలా గ్రామ్, నీమ్ నారాయణ ధామ్ అని కూడా పిలుస్తారు. ఆ వేప చెట్లే కారణమో ఏమో తెలియదు కానీ ప్రపంచమంతా సోకిన కరోనా పాదంపూర్ గ్రామంలోకి మాత్రం అడుగు పెట్టలేకపోయింది. ఒక్కటంటే ఒక్క కరోనా కేసు కూడా నమోదు కాలేదు అక్కడ. గ్రామంలో 60,000కి పైగా వేప చెట్లు ఉండడం వల్ల ఎప్పుడూ అక్కడ చల్లని వాతావరణం ఉంటుంది. పిల్లల ఆటపాటలు, చదువుతో పాటు పెద్దల మాటాముచ్చట్లు ఆ వేప చెట్ల కిందే. పాడి పశువులు కూడా విశ్రమించడానికి చల్లటి నీడ ఉంటుంది. ఈ వేప చెట్లతో ఆ గ్రామస్తులు సమాజానికి కూడా సహాయపడుతున్నారు. అదెలా అంటారా? వేప చెట్ల నుండి వచ్చే ఆకులని ఇంకా విత్తనాలని ఆయుర్వేద వైద్యానికి ఉపయోగిస్తారు కదా. ప్రతి సంవత్సరం 2500 టన్నుల విత్తనాలని, 30 లక్షలకు పైగా ఎండుటాకుల్ని ఉచితంగా అందిస్తున్నారు. ఈ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి వెంటనే మన FlicksAndFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.